Welcome to Right News. Present మనం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు, పిడతా పోలూరు నీటి సంఘం ఉపాధ్యక్షులు నెల్లిపూడి సుధాకర్ రెడ్డి గారితో ఉన్నాం. పలు ఆసక్తికరమైన రాజకీయ విషయ విశేషాలు ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్,
Right News గారికి మీరు ఈ న్యూస్ అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. ప్రజలకు కూడా దీని గురించి బాగా అవగాహన వచ్చింది. యూట్యూబ్ లో చూస్తున్నారు, దానిలో వ్యూస్ చాలా మంది లైక్ చేస్తున్నారు.
Thank you, thank you.
మీకు అందరికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ధన్యవాదాలు.
Thank you sir, thank you very much sir. Sir, ముందుగా మీరు పిడతాపోలూరు నీటి సంఘం ఉపాధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. ఈ పిడతాపోలూరు నీటి సంఘం ఏ చెరువు అండర్లో ఉంది సార్?
ఇది వరకాపూడి చెరువు, పిడతాపోలూరు, వడ్డిపాలెం ఈ అండర్లో పూర్తిగా ఉందండి.
మొత్తం ఈ చెరువు ఎంత విస్తీర్ణం?
మా వరకాపూడి చెరువు వచ్చి ఆయకట్టు 1200 ఎకరాలకి నీళ్ళు అందిస్తుంది. ఓన్లీ చెరువు విస్తీర్ణం వచ్చి సుమారుగా 900 ఎకరాలు ఉంది. దాంట్లో నీళ్లు పుష్కలంగా వచ్చేదానికి పోయినసారి పంట మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి కనీసం అయ్యా మాకు నీళ్లు పారలేదు అనే మాట కూడా లేకుండా మా సురేష్ అన్న వరకాపుల్లో దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కృషి చేశాడు. కృషి చేస్తూ దాని నీళ్లు అందించడంలో అలాగే తోడ్పాటు రైతులకి సపోర్ట్ చేసి మేము కూడా పూర్తిగా సహకారం అందించి పంట పండే వరకు ఒక్క ఫోన్ కూడా రాలేదు రైతుల కానించి. అంత అద్భుతంగా ఈ సంవత్సరం బాగా నీటిని అందించేదానికి మేము కృషి చేసామండి.
ఓకే, సో మొత్తానికి మీ వరకాపూడి చెరువులో నీటి ఎప్పుడు నీరు పుష్కలంగా ఉంటుంది అంటున్నారు. రైతులకి 1200 ఎకరాల దాకా వరకు మీరు నీటిని అందిస్తాను అంటున్నారు. ఇది ఒక సీజన్ కైనా రెండు సీజన్కి అందిస్తున్నారా?
ఇక్కడ ఏంటంటే ఒక సీజన్ పుష్కలంగా వేస్తారండి. రెండో సీజన్ వేసినా కూడా ఏంటంటే కొంచెం ఏంటంటే దిగుబడులు బాగా రావు అని చెప్పి రైతులు లైక్ చేయట్లేదు. ఈసారి రెండోసారి కూడా మేము నీరు అందిస్తామని చెప్పి సురేష్ అని అడిగాడు. రైతులే అది ప్రత్యేకంగా మాకు నీళ్లు మేము ఏమండి ఈసారి ఒక్కారే చాలు మాకు అని చెప్పి చెప్పారు. మేము వేసుకుంటామని ఒక్క రైతు కూడా ముందుకు రాలేదండి. దానివల్ల రెండోసారి నీళ్లు తెస్తామని మేము కృషి చేసేదాన్ని ప్రయత్నించినా కూడా అనవసరం ఇంకొక రైతులకు పారుతాయి కదా, ఈ విలేజ్ కాకపోతే ఇంకో విలేజ్లు అందుతాయి, అందువల్ల మనం దాని గురించి మనం దృష్టి పెట్టకుండా ఆఫ్ చేసామండి. లేదంటే రెండోసారి వేస్తానని రైతులన్నా కూడా మేము నీళ్ళు ఇచ్చేదానికి మా వంతు కృషి చేస్తాం. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నీటి సంఘం కోసం నీళ్ల కోసం అనేక విధాలుగా సోమశిల నుంచి నీళ్లు తేవడం చాలా కృషి చేశారు. అదే విధంగా మాకు కూడా మా చెరువుకి పారుదలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సురేష్ రెడ్డి కూడా నీళ్లు తెప్పించుకునే దానికి మేమందరూ సహకారాలు అందించి నీళ్లు పండించేదానికి రైతులకి కృషి చేసామండి. దాన్ని
ఈ జిల్లాలో అనేక మంది ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ ఉన్నప్పటికీ కూడా రైతుల సమస్యల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ చొరవ చూపించే వాళ్ళలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముందుంటారు.
ఇది మనం చంద్రమోహన్ చాలా ధన్యవాదాలు చెప్పాలా. రైతు ప్రతి ఒక్కరు రుణపడి ఉంటారు చంద్రమోహన్ రెడ్డి గారికి.
ఎందుకంటే ఆయన రైతు అంటే ప్రాణం. నీళ్లు ఎక్కడ ఎన్ని ఎకరాలకి ఎంత పారాలి, ఎంత నీళ్లుంటే సరిపోద్ది, రేపు సంవత్సరానికి ఈ రోజే ముందు జాగ్రత్త చేసుకునే నాయకుల్లో ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క చంద్రమోహన్ రెడ్డి గారే మా జిల్లాలో.
Okay okay.
ఏదైనా కూడా ఆయన నీటి గురించి రైతులు పండలేదు అని అంటే ఒప్పుకోడు. చిన్న స్థాయి నాయకులను కూడా గట్టిగా ప్రెజర్ చేసి ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు నా దగ్గర తేవట్లేదని మమ్మల్ని చివాట్లు పెడతాడు. రైతుల కోసం ఎన్ని వేళలా అర్ధరైతులు ఫోన్ చేసిన అయితే నాయకుడు ఎవరంటే చంద్రమోహన్ రెడ్డి గారు.
నీటి తీరువ జాగ్రత్తగా చేసుకుంటేనే ఆ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అంటూ ఉంటారు. మనం సంతోషపడాల్సినటువంటి విషయంలో ఆ నీటి సంఘం ఉపాధ్యక్షుడిగా మీ పేరుని చంద్రమోహన్ రెడ్డి గారు ప్రపోజ్ చేశారని తెలిసింది, నిజమేనా?
అవును అవును అవునండి. మా పేరును ప్రపోజల్ చేసిన దానికి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు. అలాగే దానికోసం కృషి చేసిన మా సురేష్ అన్న, సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు మన వరకాపుడి మొత్తం ఆయన మండలాధ్యక్షులు. ఆయన బాగా అనేక ఎక్కువగా కృషి చేశారు.
Okay sir.
చేసి మనకు ఉపాధ్యక్షులు ఇచ్చేదానిగా రాజగోపాల్ రెడ్డి దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి.
ఓకే.
ఆయన మా సోమిరెడ్డి తనయులు, మాకు ఆప్తులు, మా కోసం అన్ని విధాల సపోర్ట్ చేసి ఆ పదవి వచ్చేదానికి సపోర్ట్ చేసి సురేష్ రెడ్డి గారి సహకారంతో, అదే అలాగే బొమ్మ సురేంద్ర అన్న ఆయన సూచనల మేరకు కూడా మాకు సపోర్ట్ జరిగింది.
Yes sir.
వరిగుండు బాబన్న కూడా సపోర్ట్ చేశారు. ఏమి దీంట్లో ఎటువంటి లోపం లేదు. వాళ్ళందరికీ ధన్యవాదాలు పేరు పేరున నేను రుణపడి ఉంటాను.
Okay, very good sir. Sir, మీరు అంటే మీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇప్పటికే సంవత్సర కాలం దాటింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో అనుకున్న సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు. దీనిపై మీరేమంటారు?
ఇది ఉట్టి అబద్ధం అండి. దీని గురించి వైసీపీ వాళ్ళు చెప్పుకోవడం దండగా, అసలు ఆ మాటకే అర్థం లేదు. మేము రాగానే మా బాబు గారు పెన్షనే 1000 రూపాయలు ఇచ్చేది ఫస్ట్. నువ్వు 250 రూపాయలని 5 సంవత్సరాల పూట గడిపావు. అది కూడా 750 రూపాయలు ఇచ్చుంటావు ముందుగా. లాస్ట్ ఎలక్షన్ ముందు 250 వేసావు. ఇదంతా నువ్వు బూటకంలాగా చేసి, మాయ చేసి, మంత్రం చేసి, వాలంటీర్లు పెట్టుకొని నీకు ఒక పెద్ద లిస్ట్ ఒకటి తయారు చేశారు. రాష్ట్రం మొత్తం మీద దొంగ పెన్షన్లు అన్నీ క్రియేట్ చేసి ఒక లిస్ట్ తయారు చేసి ఆ లిస్ట్ ప్రకారమే అందరికి పెన్షన్లు ఇచ్చారు. పెన్షన్లు ఇస్తూ పోతూ ఉన్నాయి. మా ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకమే అది పెట్టారు, పెన్షన్ 1000 రూపాయలు.
ఓకే
దీనికి వృద్ధులైతే చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళకి మందులకే డబ్బులు కావాలి, అట్లాంటిది వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే.
ఎంత సంతోషం, ఎంత తృప్తి అది.
సార్, మీరు ఒక మాట అన్నారు, గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనర్హులకి పెన్షన్లు ఇచ్చారు అంటున్నారు. మరి ఇప్పుడు మీరు కొనసాగిస్తున్నారు అదే కదా
ఇప్పుడు అదే నేను ఇందాక చెప్పాను, వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ఏం చేసింది, వాళ్ళ యొక్క వర్గానికి అనర్హులకి పెన్షన్లు, అనర్హులకి గృహాలు, అనర్హులకి వాళ్ళు ఇళ్ల ప్లాట్లు ఇవ్వడం, ఇవన్నీ ఒక లిస్టు.
సార్?
అదొక మాయాదీపం లాంటి లిస్ట్ తయారు చేసుకొని వాళ్ళకి అవసరమైన వాళ్ళ నాయకులకి వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వచ్చింది. అదే లిస్టుని ఇప్పుడు వరకు కొనసాగుతుంది. మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యంగా లోకేష్ బాబు దీని మీద విపరీతమైన శ్రద్ధ చూపిస్తున్నారు. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద శ్రద్ధ చూపిస్తున్నారు. చూపించి ఇట్లాంటి అనర్హులకంతా లిస్టు తయారు చేయండి, ఈ లిస్టు ప్రకారం అర్హులకి ఒక్కరికి కూడా మిస్ కాకూడదు. అదే తల్లికి వందనం ప్రోగ్రాం చేశారు. తల్లికి వందనం ప్రోగ్రాంలో అందరికి ప్రతి బిడ్డకి ఇచ్చారు 13,000. మేము చెప్పిన మాట, ఎలక్షన్లో చెప్పిన మాట మాకు సంతోషం. కార్యకర్తగా ప్రజల్లోకి పోయేదానికి, తలెత్తుకొని తిరిగేదానికి మాకు ఒక గర్వమైన విధానం. ఎందువల్ల అంటే ప్రతి బిడ్డకి మేము చెప్పాం సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాయి, ప్రతి ఒక్కటి అమలుపరిచాం.
ఓకే. కార్యకర్తగా తల్లికి వందనం ఇచ్చేటప్పుడు మేము ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు చాలా సంతోషాన్ని చేస్తున్నారు.
వ్యక్తం
ఓకే, బాగానే ఉంది. మరి అదే కార్యకర్తగా చెప్పండి, మీ తెలుగుదేశం పార్టీలో ఇంకా కొంతమంది కార్యకర్తలు అసంతృప్తితో రగిలిపోతున్నారని చెప్పి తెలుస్తుంది. దీనిపై మీరేమంటారు?
ఉండొచ్చు, అక్కడక్కడ లేకుండా ఏం ఉండదు. తృప్తి పరచాలంటే ఎవరిని కూడా తృప్తి పరచలేము.
ఓకే ఓకే అంటే అర్హులైన వాళ్ళు మీ తెలుగుదేశం పార్టీలో అనేక మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కనీసం పింఛనిచ్చేటువంటి ఆ యోగ్యత కూడా మీకు ఇంకా లేదని ఒక టాక్ ఉంది.
అంటే ప్రభుత్వం విధానాన్ని బట్టి మనం ఇవ్వగలం కదా. ప్రభుత్వం ఒక కండిషన్స్ లేదండి.
అదే ఈ విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందా లేదా?
ఇప్పుడు అర్హులకి ఇమ్మని చెప్పి చెప్తున్నారు కదా, తల్లికి వందనం ఇద్దరు బిడ్డలు సంవత్సర కాలంలో పెన్షన్ ఇస్తారు.
మరి ఇవ్వలేదు కదా ఈ సంవత్సర కాలంలో.
కొత్త రిపోర్టు తయారవుతుంది. అదే నేను చెప్పేది. ఈ మధ్య వచ్చింది న్యూస్ కడపలో దొంగ పెన్షన్లు అనేక తయారు చేసింది, వేల కోట్లు. ఇట్లాంటివన్నీ నిర్మూలన చేయాలని అంటే కొంత టైం పడుతుంది.
ఓకే.
ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చేసాం, అనర్హులకే పోతా ఉంది కదా పెన్షన్ అనేది, అదే అనర్హులకి వెళ్తుంది.
ఖచ్చితంగా వెళ్తుంది.
అదే నీకు అవన్నీ క్రమబద్ధీకరణ చేసిన రోజు పూర్తిగా అర్హులకి పెన్షన్ పోద్ది.
అది ఆ అర్హత కలిగిన వారు
ఆ అర్హత కావాలంటే కొంత టైం కావాలి. లిస్ట్ అవుట్ చేస్తుంది గవర్నమెంట్. ఈ లిస్ట్ అవుట్ 100% అయిన తర్వాత బాబు గారు కంపల్సరీ మనం చెప్పిన సంక్షేమ పథకాలు పూర్తిగా ఇస్తారు. దాంట్లో కూడా ఈ పెన్షన్ ఇంపార్టెంట్ విషయమే కాబట్టి.
సార్, మీకు తెలుస్తుందో లేదో మాకు తెలియదు, కానీ పెన్షన్ అన్నది 4000 అయ్యేసరికి ఒక పేదవాడికి ఆ 4000తో చాలా అవసరాలు తీరే అవకాశం ఉంది. కాబట్టి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, నెలల పాటు నెలలు జరిగిపోతూ ఉన్నప్పటికీ కూడా అర్హత ఉండి పెన్షన్ తీసుకోలేని వాళ్ళు మీ కూటమి ప్రభుత్వాన్ని శాపనాలు పెడుతున్నారు. మీకు తెలుస్తుందా లేదో మాకు తెలియదు.
అది పడుతుందండి. అనర్హులకి పెన్షన్ ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది, పాత లిస్ట్ ప్రకారం వెళ్తున్నాయి. అర్హులకి ఇవ్వలేదానికి ప్రభుత్వం పూర్తిగా కృషి చేస్తుంది, లిస్ట్ అవుట్ చేస్తుంది. దాని త్వరలో ప్రభుత్వం మా అధినాయకులు పూర్తిగా పెన్షన్లు ఇచ్చేదానికి ముందుకు వస్తారు. అది త్వరలో జరగబోతుంది.
ఓకే.
అలాగే బస్సు, ఉచిత బస్సు కూడా 15వ తేదీ ఆగస్టు 15. తర్వాత రైతు అన్నదాత సుఖీభవ పెద్ద స్కీమ్ అది.
అన్నదాత సుఖీభవ.
రైతు లేనిదే రాజ్యం లేదు.
ఓకే
అట్లాంటి రైతుకి ఎంతో మంది ఇంజనీర్లు పుట్టారు, కలెక్టర్లు పుట్టారు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, అనేక మంది వ్యాపారవేత్తలు, మిలియన్లో కూడా రైతు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు.
ఓకే ఓకే రైతే రాజు.
రైతే రాజు మాట కాదు, ఇప్పుడు చేస్తున్నాం.
ఓకే, రైతే రాజు అంటున్నారు. మంచిది సుధాకర్ రెడ్డి గారు. అయితే అన్నదాతలు హ్యాపీగా ఉండాలని చెప్పి మీరు అన్నారు. మరి ఆక్వా రైతులు హ్యాపీగా ఉన్నారా మీ ప్రభుత్వం హయాంలో?
ఆక్వా రైతు అనేది మాకు 1.5 రూపాయి యూనిట్ పడుతున్నా అదనపు ఛార్జీ జగన్మోహన్ రెడ్డి చేసిన పొరపాట్లు ఇప్పుడు రైతులు అనుభవిస్తున్నారు. అది మా ప్రభుత్వం చేసుకున్నది కాదు. 2021, 2000 బొగ్గు కుంభకోణంలో బొగ్గు విధానంలో కొంత అడిషనల్ ఛార్జీలు పడుతున్నాయి, పడేది వాస్తవమే. దీన్ని మేము ఇంకా కొంచెం దృష్టి పెడుతున్నారు. కానీ వాళ్ళ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు 180 రూపాయలు 100 కౌంట్ ఉండింది. ఈరోజు 230 రూపాయలకి తగ్గకుండా మ్యాక్సిమం 220 రూపాయలు కూడా అమ్మినా రైతు అంతో ఎంతో కష్టపడి ఆక్వా చేయాలి, మనం పోగొట్టుకున్నాము, ఇప్పుడు
ఒక గిట్టుబాటు ధర వరకు అయితే ఓకే
వస్తుంది. అదే ఆ ప్రభుత్వంలో లేదు కదా. మనం చేసే వాళ్ళ కమిషన్ బలైపోయారు రైతులు, వాళ్ళు తీసుకున్న కమిషన్లకి బలైపోయారు. అదే మన బాబు గారు వచ్చి ఫీడ్కి 4,000 పర్ టన్కి 4,000 తగ్గించారు. రైతులకి ఎంత ఆనందం, ఎంత ఆనందం. దాని మీద ఒక నికరమైన రేటు 230 రూపాయలు ఉండాలని, లేదా 220 రూపాయలు ఉండాలి ప్రభుత్వం రేటు, అదే అమలు పడుతుంది. దానికంటే తగ్గించి ఎవరు తీసుకోవట్లేదు కదా. ఆ పరిస్థితి ఇంకా రాలేదు. మాకు వచ్చే సంవత్సరం దాటి రెండో సంవత్సరం జరుగుతుంది, ప్రవేశించాం. కానీ మేము అనుభవించాం కదా, ఆ సంతోషం ఉంది. కానీ ఆక్వాలో ఆ రేటు కూడా సరిపోదు.
ఓకే, సో మొత్తానికి అది కూడా సరిపోదు అంటారా?
సరిపోదు. కనీసం ఒక 100 కౌంట్ 260 రూపాయలు ఉంటే కానీ ఈరోజు గిట్టున పడలేడు. కానీ ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఆక్వాలో అది ఒక విధానం అయింది. ఒకసారి రూపాయి పెట్టిన తర్వాత రాదు, పోయిన తర్వాత రాదు, దాంట్లోనే ఎత్తుక్కుంటేనే బయటపడగలరు. అందువల్ల రైతు కూడా ఏంటంటే వదిలేయకుండా ఆపకుండా మన రాష్ట్రం ఈ రోజు విదేశాలకు మెటీరియల్ పోతుందని అంటే మన రాష్ట్రం నుంచి ఎక్కువ మన దేశంలో. అట్లాంటి దేశంలో ఇది ప్రభుత్వం పూర్తిగా దృష్టి పెట్టాలి. మన బాబు గారు కూడా పోయి కేంద్రం కూడా చెప్పారు, అదే త్వరలో అమలు అవుద్ది అంటున్నారు.
సో గిట్టుబాటు ధర వరకు అయితే అంతో కొంత ఆక్వా రైతులు సంతృప్తిగా ఉన్నారు. కానీ ఎలక్ట్రికల్ ఛార్జెస్ విషయంలో మాత్రం బాగా ఇబ్బంది పడుతున్నారు,
బాగా ఇబ్బంది పెడుతున్నారు. ప్లస్ వచ్చి అక్కడ లైన్లు ఉన్నాయి, ఉచిత ట్రాన్స్ఫార్మర్ లేవు.
ఓకే,
మన ప్రభుత్వంలో ఉండింది 2019లో ఉండింది.
14 నుంచి 19 దాకా ఉంది.
ఇప్పుడు అవి కూడా మనకి ప్రభుత్వం కూడా తొందరగా తీసుకొచ్చి అమలు పరిచేదానికి ప్రయత్నిస్తున్నారు.
ఓకే,
అది వచ్చిన తర్వాత కొంత ఊరట కలగదు.
కలుగుతుంది.